యాంకర్ శ్రీముఖి తెలుగులో పరిచయం అక్కర్లేని పేరు. అయితే తన యాంకరింగ్తో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకున్న శ్రీముఖి తల్లిదండ్రులు కూడా ఎప్పుడూ సోషల్ మీడియా హ్యాండిల్స్లో యాక్టివ్గా ఉంటారు. అయితే శ్రీముఖి తల్లి పలు మార్లు చాలా కార్యక్రమాల్లో వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈమె పేరు లతశ్రీ. ఈమె బ్యూటీషియన్గా చేస్తారు. తనకంటూ తన స్వగ్రామంలో ఒక సెలూన్ ఉంది. ఆ సెలూన్లో బ్యూటీషియన్గా చేస్తారు శ్రీముఖి తల్లి. అయితే శ్రీముఖి తల్లి శ్రీముఖి కంటే ఎక్కువ యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో. చాలాసార్లు సోషల్ మీడియాలో తన రీల్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. మరియు ఈరోజు తన సోషల్ మీడియాలో తన 50వ బర్త్డే సందర్భంగా జరిగిన పార్టీ విశేషాలను, పార్టీలో జరిగిన వీడియోస్ మొత్తాన్ని షేర్ చేసుకున్నారు. తన పార్టీకి వచ్చిన బంధుమిత్రులతో దిగిన ఫొటోస్ అన్నీ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకొని శ్రీముఖి కంటే 10 రెట్లు యాక్టివ్గా ఉంటానంటూ తను ఎప్పుడూ కమెంట్ చేస్తూ ఉంటారు. అయితే తన బర్త్డే సెలబ్రేషన్స్ని మీరు కూడా చూసి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.